హలో అండి, welcome back to our channel Priyanka vlogs and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నిన్న మా ఆఫ్టర్నూన్ వ్లాగ్ అండి. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళాను నేను, చిన్న బాబు అయితే వెళ్ళి అరవింద్ అయితే తీసుకొని వచ్చానండి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇంకా స్కూల్ నుంచి అయితే వచ్చేసాము ఇంటికి. ఇంకా చూడండి, ఇంటికి రాగానే కొంచెం సేపు వాళ్ళ అన్నతోటి వాడైతే ఆడుకుంటాడు. ఇంకా రాగానే ఏడుస్తాడండి. ఇంకా ఆయన కొంచెం లాడుపడుతుంటాడు. అందుకని చెప్పేసి టీవీ అయితే పెట్టాను. ఒక పావు గంట అట్లా టీవీ పెడతాను. ఇంకా టీవీ చూస్తారు, అన్నం తినేసి మళ్ళీ పడుకుంటారు. ఇంకా ఇంక ఇక్కడైతే టీవీ చూసే చూసుకుంటూ కొంచెం అన్నం అయితే పెట్టానండి, తింటారు. ఎక్కువ ఎక్కువసేపు అయితే ఈ టీవీ కూడా ఏం పెట్టనండి, ఒక అరగంట అరగంటకు మించి ఇంకా అసలు పెట్టను. ఇంకా టీవీ ఆఫ్ చేసేస్తాను. ఆఫ్ చేసేసి ఇంకా అన్నం తినిపించేసి పడుకోబెడతాను. ఇంక ఇక్కడైతే నేను వాళ్ళకి పెరుగన్నం అయితే పెట్టానండి. డైలీ ఒక ఒక పూట అయితే పెరుగన్నం అయితే పెడుతూ ఉంటాను. ఇంక ఇక్కడ చూడండి, మా పెద్దోడిని ఎట్లా తిప్పుతున్నాడో చిన్నోడైతే ఆ సైకిల్ మీద పట్టుకొని అటు ఇటు తిప్పుతాడు. వీడే వాడిని ఆడిపిస్తాడండి చిన్నోడు. చూస్తారు కదా ఎట్లా నెడుతున్నాడు చూడండి సైకిల్ మీద. ఇంక అట్లా ఆడుకుంటారు కాసేపు అయితే. ఇంకా కెమెరా ముందుకు వచ్చేసి ఇంక చూడండి డ్యాన్స్లు వేస్తాడు. కెమెరా కనిపిస్తే చాలు అది ముందుకెళ్ళి డ్యాన్స్ చేస్తుంటాడు. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇంకడైతే అన్నం పెడదామని చెప్పేసి అన్నం తీసుకొని వచ్చాను. ఇంకా చూడండి, అన్నం వైట్ అన్నం అయితే వాడే తీసుకొని తింటాడండి. ఇట్లా కలిపిన అన్నం అయితే ముట్టుకోడు. ఇంకా నేను పెరుగు వేసుకొచ్చాను కదా వైట్ రైస్లో, ఇంకా వైట్ అన్నం అయితే తింటూ ఉన్నాడు. ఇంకా నేను అన్నం అయితే కలిపి పెడుతున్నానండి. ఇంకా మా పెద్దోడైతే చైర్ తీసుకొని వచ్చేసి ఇంకా నా పక్కన అట్లా అటు సైడ్ వేసుకొని కూర్చుంటాడు చూడండి. ఇంకా వీళ్ళకి అన్నం తినిపించాలంటే మినిమం గంట పడుతుందండి టైం అయితే నాకైతే ఇద్దరు తినడానికి. వాళ్ళిద్దరిని ఆడిపించుకుంటూ చూడండి ఇప్పుడు మీరు చూస్తారు, ఆడిపించుకుంటూ అటు ఇటు తిరుగుతూ వాళ్ళు అన్నం తినేసరికి గంట టైం పడుతుంది నాకు. అందుకని చెప్పేసి ఇంకా టీవీ అయితే పెడతాను. ఇంకా టీవీ చూస్తూ తింటారు కొంచెం అన్నం అయితే. ఇంక మా చిన్నోడు చూడండి సారికోసారి వచ్చి కెమెరా ముందుకు వచ్చి డ్యాన్స్ చేస్తున్నాడు. మీరు చూస్తున్నారు కదా. ఇంకా కెమెరా వీడియో ఆన్ అయితే చాలు డ్యాన్స్ చేస్తాడు ముందుకు వచ్చేసి. ఇంకా రమ్మని పిలుస్తున్నాను, అస్సలు ఒక టూ డేస్ నుంచి అయితే మాత్రం అన్నమే తినట్లేదండి. ఎంత ఫోర్స్గా పెట్టినా పెరుగన్నం పెట్టినా అస్సలు తినట్లేడు చూడండి. అసలు ఎంత బలవంతంగా పెట్టాల్సిన పెడదామన్నా కానీ అసలు నోరు కూడా తెరవడు. ఇంకా పడుకొని ఆడుతున్నాడు. ఇంకా లెగవమంటే బెదిరిస్తే ఇంక అట్లా పండుకొని చూస్తాడు అనమాట. ఇంకేమైనా బెదిరించానంటే చాలు ఇంకా వచ్చి నా ఒళ్ళో పడుకోవడము, అట్లా కింద పడుకోవడం అట్లా చేస్తూ ఉంటాడు. ఇంక ఇదైతే ఆఫ్టర్నూన్ వ్లాగ్ అండి, త్రీ ఓ క్లాక్ వ్లాగ్ అయితే ఇది. ఇంకా త్రీ స్కూల్ అయితే మాత్రం స్కూల్ దగ్గర నుంచి నేను వచ్చేసరికి త్రీ థర్టీ ఫోర్ అవుతుంది, క్వార్టర్ టు ఫోర్ అవుతుందండి. ఇంకా చూడండి ఇక్కడ చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, ఇక్కడైతే ఒళ్ళు డ్యాన్స్ చేస్తాడు చూడండి. కెమెరా ముందుకు వచ్చి ఇట్లా డ్యాన్స్ చేసుకుంటూ చూస్తాడు వాడే.
ఇంక ఇక్కడైతే మా పెద్దోడు చైర్స్ తెచ్చుకొని ఇంకా ఆ చైర్లో అయితే కూర్చున్నాడండి. ఇంకా చైర్లో కూర్చుంటే ఇంకా నిదానంగా పెట్టాను అన్నం అయితే. ఇంకా మా చిన్నోడు మాత్రం తినట్లేదు అసలు. రమ్మని చెప్పిన ఎంత పిలిచినా కానీ రాడు, తినడు. వాడికి ఇష్టమైతేనేమో తింటాడండి వచ్చి, లేదంటే మనం ఎంత ఫోర్స్ చేసి పెట్టినా నోరు కూడా తెరవడు. ఇంక నేను వాళ్ళకి పెట్టేటప్పుడే కొంచెం అన్నం ఎక్కువగానే పెట్టేసుకొని నేను కూడా వాళ్ళతో పాటు ఒక రెండు ముద్దలు తింటానండి. విడిగా మళ్ళీ తినబుద్ధి కాదు, అదేంటో మళ్ళీ వాళ్ళకి పెట్టేటప్పుడే నాకు తినాలనిపిస్తుంది. అందుకని వాళ్ళకి పెడుతూనే నేను కూడా ఒక నాలుగు ముద్దలు తింటానండి. తిని ఇంకా వాళ్ళని పడుకోబెట్టేస్తాను. ఇంకా ఇంకా అటు ఇటు ఆడుకుంటూ తింటాడు మా అరవిన్ అయితే. ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేశానండి. మా చిన్నోడు సరిగ్గా తినలేదు, ఇంకా అరవిన్కి అయితే అన్నం పెట్టేశాను. ఇంకా నేను తింటున్న వాడికి కూడా పెడుతున్నానండి. పెట్టేసి ఇంకా పడుకోబెట్టేసాను చూడండి. ఇద్దరు హాయిగా పండుకున్నారు. ఇంకా వాళ్ళిద్దరు పడుకోవాలంటే నేను పక్కన పడుకొని పడుకోబెడితేనే పడుకుంటారండి. ఇంకా పడుకున్నారని చెప్పేసి బయటికి వెళ్ళిపోయి బట్టలన్నీ ఉతికేసుకొని వచ్చాను. ఉతికేసి వచ్చి ఇంకా కిచెన్ దగ్గర క్లీన్ చేసేసుకొని ఇంకా గిన్నెలన్నీ సర్దుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే పాలు కాగబెడదామని చెప్పేసి పాలైతే కాగబెడుతున్నాను. నెక్స్ట్ ఇంకా గిన్నె గిన్నెలన్నీ సర్దిరేసుకున్నాను. ఇంకా పొద్దున మార్నింగ్ అన్నం వండింది అవి ఉంటాయి కదా, ఇంకా అన్నం కూడా తీసేసుకొని సపరేట్గా గిన్నెలు అయితే తోముతున్నాను. ఇంక ఇక్కడైతే చూడండి బిస్కెట్స్ తీసుకున్నాను, మొత్తం విరిగిపోయినాయండి ప్యాకెట్లోనే. ఇంకా అలా విరిగిపోయినాయి అని చెప్పేసి ఇంకా బాక్స్లో వేసి మూత పెట్టేస్తాను. ఇట్లా మెత్తగా కాకుండా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి బాక్స్లో వేసేసి మూత పెట్టేసి పక్కన పెడతానండి. ఇంకా మా వాడు ఎప్పుడు ఏడ్చినా లేకపోతే ఏదైనా నోట్లో పెట్టుకుంటున్నా ఇంకా ఆ టైంలో బిస్కెట్స్ అయితే ఇస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ వాడు ఒక్క దగ్గర కూర్చున్నాడంటే గగనమేనండి, అసలు కూర్చోడు ఒక్క దగ్గర. అలాంటిది చైర్లో కూర్చొని టీవీ చూసుకుంటూ కాలు ఊపుకుంటూ ఆ రెండు బిస్కెట్స్ ఒక చేతిలో పట్టుకొని చెరొక చేతిలో రెండు బిస్కెట్స్ పట్టుకొని తింటున్నాడండి. ఇంకా వాళ్ళు టీవీ చూస్తున్నారని చెప్పేసి ఇంకా నేను కిచెన్లో ఇంకా గిన్నెలు అయితే చదువుదామని ఇటు వచ్చేసాను. ఎక్కడ గిన్నెలు అక్కడే ఉన్నాయండి. ఇంకా అందుకని ఇంకా అంట్లన్నీ మొత్తం సర్దేసుకుంటున్నానండి ఇక్కడైతే. ఇంకా మళ్ళీ ఈవినింగ్కి ఏం అంట్లు ఉండకూడదని చెప్పేసి ఇంకా మళ్ళీ ఎక్కువ అయితే ఏమి ఉండవండి నాకైతే, ఒక్కటేసారి ఎక్కువ పడతాయి. ఇంక ఈవినింగ్ టైంలో అయితే ఏమి ఉండవు అంట్లు తోమడానికి కూడా. అండ్ అన్నం వండిన గిన్నె, అరవింద్ బాక్స్, ప్లేట్స్ మాత్రమే ఉంటాయి, ఇంకెక్కువగా ఏమైతే ఉండవు. అందుకని చెప్పేసి ఇంకా గిన్నెలన్నీ సర్దుకుంటున్నాను ఇక్కడ. ఇంక ఇక్కడ అంట్లు సదురుతుంటే నాకైతే టిఫిన్ గుర్తొచ్చిందండి. టిఫిన్కి రేపు మార్నింగ్ ఇవి ఏమి వేయలేదని చెప్పేసి ఆరు గంటలప్పుడైతే నేను టిఫిన్ అయితే నానబెట్టాను. ఇంకా అప్పుడు నానబెట్టాను, అసలు పొంగుతుందో లేదో అని అనుకున్నానండి, పులుస్తుందో లేదో అని. అంత లేట్గా నానబెట్టానని చెప్పేసి అసలు పులుస్తుందో లేదో అని అనుకున్నాను. కానీ మార్నింగ్ వచ్చేసరికి అయితే ఎంత బాగా పిండి అయితే పొంగిందండి, మంచిగా పులిసింది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను సండే రోజు ఈవినింగ్ అయితే పాలక్ చికెన్ పలావ్ అయితే చేశానండి. చేసింది చేసినట్టు అలాగే ఉండిపోయింది. మా హస్బెండ్ అసలు తినలేదు. ఇంకా నేను పెద్దోడు మాత్రం కొంచెం తిన్నాము, అలాగే ఉండిపోయింది. ఇంకా అంత ఫుడ్ అయితే పడేయలేం కదా, అందుకని చెప్పేసి అలాగే ఉంచాను, అస్సలు పాడవలేదు. అందుకని ఇంకా అదంతా ఒక గిన్నెలో వేసేసి వేడి చేస్తే నైట్ తినచ్చు అని చెప్పేసి అలా పక్కన పెట్టాను. కూలింగ్ పోతుంది, పోయిన తర్వాత వేడి చేద్దామని. ఇంక ఇక్కడైతే నేను పిల్లలకి పాలు కలిపేసి ఇంకా టీ అయితే పెట్టుకొని తాగుతున్నానండి. అండ్ ఇక్కడ మొబైల్ ఏదో నొక్కానని చెప్పేసి చూస్తున్నాను. ఇంకా టీ తాగేసి ఒక రైస్ అయితే వేడి చేసుకున్నానండి. ఇంకా పిల్లలైతే అట్లా డోర్ తీస్తే మాత్రం బయటికి వెళ్ళిపోతారండి. డోర్ అయితే మ్యాక్సిమం డోర్ వేస్తూనే ఉంటాను. ఇంకా నేను ఈ హాల్లో ఉంటే మాత్రం ఓపెన్ చేసి పెడతా, లేదంటే వాళ్ళు అటు సైడ్ గ్రిల్స్ వైపు వెళ్తారండి, మెట్ల సైడు. అందుకని చెప్పేసి ఎప్పుడూ ఓపెన్ పెట్టను. ఇంకా వాళ్ళు టీవీ చూసినా అక్కడక్కడే ఉంటారని చెప్పేసి డోర్ అయితే పెడతాను. ఇంకా నేను అక్కడ అడ్డం కూర్చున్నానండి. ఇంకా కొంచెం సేపు అయితే అక్కడ కూర్చొని టీ తాగేసి అయితే మళ్ళీ వచ్చేసాను. ఇంక ఇక్కడైతే పిల్లలకి మళ్ళీ పాలు చల్లగా అయిపోయినాయి అని చెప్పేసి ఒకసారి కలిపితే పక్కన పెట్టానండి, తాగిపిద్దామని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మార్నింగ్ అన్నం అంతా తీసేసి ఒక దాంట్లో పెట్టేసి ఇంక గిన్నెలు అయితే తోముకుంటున్నానండి. అండ్ ఇది కూడా బాస్మతి రైస్తో చేశాను కదా, పాలక్ చికెన్ రైస్ అయితే మాత్రం చూడండి ఎంత బాగుంది, అట్లనే ఉంది. కాకపోతే కొంచెం అడుగు మాత్రం అంటుకుందండి, అడుగు భాగం అయితే అంటుకుంది. ఇంకా గిన్నెలన్నీ సింక్లో వేసేసుకుని తోముకున్నాను. మళ్ళీ మార్నింగ్ అయితే చాలా అంట్లు పడిపోతే ఇంకా అక్కడ చిరాకు కనిపిస్తుంది. అయితే డైలీ నైట్ ఏం తోమనండి, ఎందుకంటే ఎక్కువ నాకేమి గిన్నెలు పడవు. ఇంకా అరవింద్ బాక్స్ ఒక్కటే పడుతుంది. ఇంకా మార్నింగ్ లేవగానే వాడి బాక్స్ ఒక్కటే కడిగేస్తాను అంతే. ఇంక ఇక్కడైతే నేను గిన్నెలు తోమేసుకుంటున్నాను. ఇంకా కుక్కర్ అవి ఇవి ఉన్నాయని చెప్పేసి ఎక్కువగా ఉన్నాయని ఇంకా అప్పటికప్పుడు తోమేసుకొని పక్కకు పెట్టేసుకున్నానండి. అండ్ ఇంకా ఇదైతే నా ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ వ్లాగ్ అండి ఇదంతా. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. అండ్ మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే ఇంకా ఫినిష్ అయిపోయిందండి వర్క్ అయితే. ఇంకా అంట్లన్నీ తోముకున్న తర్వాత ఇంకా హ్యాండ్ వాష్తో హ్యా వాష్ చేసేసుకోవడం అలవాటు అండి నాకైతే. ఇంకా హ్యా చేతులు కూడా హ్యాండ్ వాష్తో వాష్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా కిచెన్ బండి అంతా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా అక్కడ మొత్తం వాటర్ అయి పడుతుంటాయి కదా, ఇంకా నేను పక్కన ఆంటీ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాను. అవి గిఫ్ట్ ప్యాకింగ్వి షీట్స్ ఉన్నాయో లేవో తీసుకుందామని చెప్పేసి వెళ్ళానండి. వెళ్ళి డోర్ పెట్టయితే వెళ్ళాను. ఇంకా మా వాళ్ళైతే వీడియో వీడియోలో చూశానండి, సైలెంట్గా కూర్చొని ఉన్నారు, ఆడుకుంటున్నారు. ఇంకా కొట్టుకుంటారో లేకపోతే ఏం చేస్తారని అనుకున్నాను, కానీ కెమెరాలో చూశానండి, ఇద్దరు మంచిగా ఆడుకుంటున్నారు, సైలెంట్గానే ఉన్నారు. ఇంక ఇక్కడైతే బట్టలు టూ డేస్ నుంచి మడత పెట్టలేదండి, అట్లనే ఉండిపోయినాయి. కొన్నే కదా మడత పెడదాంలే మడత పెడదాంలే అని ఇంకా బట్టలు జోలే పోలేదు అసలు. ఇంకా అవన్నీ బట్టలన్నీ మడత పెట్టేసుకొని ఎవరికి వాళ్ళకి సపరేట్ చేసి పెట్టేశానండి.
ఇంక ఇవన్నీ పెట్టేసుకున్నాను. ఒక్కరోజు ఆపినా కానీ ఫుల్ బట్టలు అయిపోతాయి నాకైతే, అందుకని చెప్పేసి ఎప్పటికప్పుడు ఉతుక్కుంటాను. అండ్ మడత పెట్టడం మాత్రం ఒక టూ డే ఒక వన్ డే అటు ఇటుగా అవుతూ ఉంటుంది. పిల్లలతో ఒక్కొక్కసారి కుదరదు, ఒక్కొక్కసారి అయితే కొన్నే కదా ఉన్నాయి తర్వాత మడత పెట్టుకోవచ్చులే అని అనుకుంటా. ఇంకా అట్లా అని చెప్పేసి మొత్తం నీట్గా మడత పెట్టేసుకున్నాను. పెట్టేసి ఎవరికి బట్టలు వాళ్ళకి పెట్టేశాను. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ వచ్చాక మా పెద్దోడు ఈపు తొక్కుతున్నాడు అండి. తొక్కమనంగానే ఇంకా పైకి ఎక్కి తొక్కుతున్నాడు. ఇంకా మార్నింగ్కి అయితే దోశకి బ్యాటర్ వేసే బియ్యం అయితే నానపెట్టేశాను కదా, ఇంకా అది మొత్తం మిక్సీ పట్టుకుంటున్నాడు. ఇక మా చిన్నోడు చూడండి ఇక్కడ డ్యాన్స్ ఎట్లా చేస్తున్నాడు టీవీలో చూసుకొని అటు ఇటు తిరుగుకుంటూ చేస్తాడు. వాడుతూ నాకు ఫుల్ టైం పాస్ అండి. ఇంక ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయిపోయాం మేము ముగ్గురం అయితే. ఇంక అందరం ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి పడుకుంటున్నామండి. ఇంకా మా వాడికి నిద్ర వచ్చింది, ఇంకా నాకు ఒళ్ళో ఎక్కాడు, ఇంకా దిగాడు అనమాట. అండ్ ఇంక ఇద్దరు చూడండి నా వెనకే తిరుగుతారు, ఎక్కిరిస్తూ ఉంటాడు. కెమెరా చూస్తే ఎంత ఎక్స్ప్రెషన్స్ అంటే. ఇంకేనండి ఈరోజు బ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను.